Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను రోటి పచ్చడి ప్రిపేర్ చేశాను. దోసకాయ, వంకాయ, టమాటా రోటి పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలుపుకున్నాక ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. అలాగే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అన్నీ ఇట్లా బాగా కలుపుకోవాలి. అలాగే 2 వంకాయల్ని కూడా ముందుగానే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసిన వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు చేదుగా అయిపోతాయి. ఇట్లా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకొని పైన మూత పెట్టి ఒక్క నిమిషం బాగా మగ్గనివ్వాలి. మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత తీసి ఒక 3 ఎల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఈ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. దోసకాయ అయితే నేను ఒకటి తీసుకున్నాను. దీన్ని 2 సగాలుగా చేసి ఒక సగమేమో ముందు పచ్చిమిర్చి తాలింపులోకి వేసాను, మిగతా సగమేమో ఇట్లా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మొత్తం అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఇలా కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండీని పక్కకు దించేసుకోవాలి. పక్కకు దించి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనం వంకాయ ముక్కల వరకే వేసుకున్నాం కాబట్టి ఇట్లాగ ఉప్పు వేసుకొని ఇట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి తాలింపు కోసం ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకొని అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని తాలింపుని కొంచెం బాగా వేగనివ్వాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి తాలింపులోకి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కల్ని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఈ దోసకాయని మనం కట్ చేసుకునే ముందు చేదుగా ఉందో లేదో చెక్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి దోసకాయ ముక్కల్లోకి. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మీడియంగా దోసకాయని వేయించుకోవాలి. ఇట్లా వేగిపోయిన తర్వాత మరీ మెత్తగా అయిపోకూడదు దోసకాయ. అట్లా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కల్లోకి ఈ ముక్కలో పచ్చడి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.